ఒకసారి పచ్చటి ప్రకృతి మధ్య ఉన్న చిన్న గ్రామంలో ప్రశాంతంగా జీవనం సాగుతోంది. ఒక చిట్టడవిలో ఒక గుండ్రని చెట్టులో కుందేలు తన తినుబండారాలను కూడగట్టుకుంటూ ఉంది. అయితే అదే చెట్టుమీద కూర్చున్న ఒక అలసత్వంగా ఉన్న కాకి ఆ కుందేలును చూసి నవ్వుతోంది. ఎందుకీ పనులన్నీ? వర్షం ఏంటబ్బా? సుఖంగా ఉండాలి, అన్నాడు కాకి. కుందేలు చిరునవ్వుతో అతని మాటలు పట్టించుకోకుండా తన పని చేసుకుంటూ పోయింది. చుట్టుపక్కల ఉండే చీమలు, తేనెటీగలు, మొలకలు కూడా తమ తమ ఏర్పాట్లలో బిజీగా ఉన్నారు. కాకి ఎగిరి ఎగిరి వారిని చూస్తూ, ఇవాళే జీవితమేంటో వాళ్ళకి అర్థం కాదు, అని నవ్వుకుంటోంది. గంటల తరబడి ఆకాశం మేఘాలతో నిండింది. తొలుత చినుకులు పడసాగాయి. కొన్ని నిమిషాల్లోనే వర్షం ముమ్మరంగా మారింది. కుక్కలు నానిపోతూ పరుగెడుతున్నాయి. కాకి తన గూడు వద్దకు వెళ్ళింది. కాని అది పూర్తిగా తడిసి అసౌకర్యంగా ఉంది. కంపుతున్న కాకికి ఆకలి వేసింది. తినడానికి ఏమీ కనిపించలేదు. అతను కోతుల బుట్టలోంచి అరటిపళ్ళు తీయబోయాడు. కానీ కోతి అతనిని తిట్టింది. అతను చీమల దగ్గరకు వెళ్ళి తినడానికి అడిగాడు. చీమలు హాస్యంగా చెప్పాయి, మా కష్టాన్ని చూసి నవ్వావు. ఇప్పుడు మేము బ్రతికేందుకు సిద్ధమవ్వాలి. నొచ్చుకున్న కాకి తలదించుకుని అక్కడినుంచి వెళ్ళిపోయాడు. కింద ఉన్న కుందేలు అది గమనించి, అతనిని పిలిచి, రా లోపలికి, పొడిగా ఉండు, తినిపిస్తా, అన్నాడు. ఆశ్చర్యపోయిన కాకి, నేను నిన్ను పరిగణించలేదే, అయినా నన్ను సహాయపడుతున్నావా? అన్నాడు. కుందేలు నవ్వుతూ, దయ ఎప్పుడూ వృధా కాదు. కాని ఈ అనుభవం మర్చిపోకే, అన్నాడు. కాకి కన్నీళ్లతో, ఇకనుండి నిజంగా మారిపోతా, అని చెప్పాడు. మరుసటి ఉదయం వర్షం ఆగింది. కాకి వేళకు లేచి కుందేలుతో కలిసి పని మొదలుపెట్టాడు. ఇక మీదట కాకి కూడా శ్రమించి జీవితం విలువను గుర్తించాడు.